తెలంగాణలో పలు జిల్లాల్లో భారీ వర్షం, ప్రజలు ఇబ్బంది పడకుండా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించిన ముఖ్యమంత్రి. ఉత్తరప్రదేశ్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న నరేంద్ర మోదీ సీఏఏపై అసత్యాల ద్వారా కాంగ్రెస్ అల్లర్లు సృష్టించే కుట్ర చేస్తుందన్న ప్రధాని. భూముల ధరలు సవరించాలన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర ఆదాయం పెంచేందుకు సమన్వయంతో పనిచేయాలని అధికారులకు ఆదేశం. రైతులకు మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నిరసనలు, అన్ని రకాల ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని డిమాండ్. రైతాంగ సమస్యలపై రేవంత్ రెడ్డి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారన్న బీజేపీ రుణమాఫీ ఎలా చేస్తారో స్పష్టత ఇవ్వాలని N V S S Prabhakar demand. Kavitha bail పిటిషన్లపై విచారణ ఈ నెల ఇరవై నాలుగుకి వాయిదా. ఈడీ, సీబీఐలకు నోటీసులు ఇచ్చిన ఢిల్లీ హైకోర్టు. ఏపీలో అల్లర్లపై సీఈసీ సీరియస్, మూడు జిల్లాల్లో పన్నెండు మంది అధికారులపై బదిలీ వేటు. పంటల బీమాపై పకడ్బందీ కార్యాచరణ నిర్వహించాలన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సహకార సంఘాలకు త్వరలో ఎన్నికలు నిర్వహిస్తామని వెల్లడి. ఈసీ అనుమతితో రాష్ట్రంలో ఉపాధ్యాయుల బదిలీలు చేపడతామన్న విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం త్వరలో షెడ్యూల్ విడుదల చేస్తామని వెల్లడి. భారత వైమానిక దళానికి దరఖాస్తుల ఆహ్వానం, ఈ నెల ఇరవై రెండు నుంచి జూన్ ఐదు వరకు నిర్వహించనున్న రిక్రూట్మెంట్ ర్యాలీ. జూన్ మూడున లాసెట్, పీజీ ఎల్సెట్ పరీక్షలు, అభ్యర్థులు ఈ నెల ఇరవై వరకు రెండు వేల రూపాయల ఆలస్య రుసుంతో దరఖాస్తు చేసుకోవచ్చన్న అధికారులు. వైద్య విద్యలో అత్యున్నత ప్రమాణాలే లక్ష్యమన్న వైద్య commission chairman doctor B N Gangadhar విద్యార్థులపై ఒత్తిడి తగ్గించడంపై ప్రత్యేక దృష్టి సారిస్తామని వెల్లడి. రష్యా చైనా మైత్రి ఏ దేశానికి వ్యతిరేకం కాదన్న ఇరు దేశాల అధ్యక్షులు, రెండు దేశాల మధ్య వాణిజ్య సహకార అభివృద్ధికి ఒప్పందాలు కుదిరాయని వెల్లడి. ఎలోర్డా కప్ బాక్సింగ్ టోర్నీలో ఫైనల్కు చేరిన నిఖత్ జరీన్ సెమీస్లో ఐదు సున్నా తేడాతో కజకిస్తాన్కు చెందిన టొమీరోస్ మిర్జాకుల్పై గెలుపు. వర్షం కారణంగా Sunrisers Hyderabad versus Gujarat Titans match రద్దు, ప్లేఆఫ్కు చేరిన ఎస్ఆర్హెచ్.